జై శ్రీమన్నారాయణ. నమస్కారం. జీరో వయసు ఎంత? జీరో దీన్ని ఎవరు కనిపెట్టారు? ఆర్యభట్టు కనిపెట్టాడు అని చెప్తారు. కానీ ఆయన కలియుగంలో జన్మించినవాడు. మరి కౌరవులు 100 మంది అని ద్వాపరయుగంలోనే చెప్పబడింది కదా. అంతకంటే ముందు ఉన్న త్రేతాయుగంలో రావణాసురుడికి 10 తలలని, అతడినే దశాసనుడు అని అంటారని చెప్పారు కదా. ఎప్పుడో అంటే చాలా ముందు కాలంలో, ముందు యుగంలో సున్నాను ఎలా చెప్పగలిగారు? ఎప్పుడో కలియుగంలో పుట్టబోయే ఆర్యభట్టు చెప్పకముందే శూన్యం యొక్క ఉపయోగం చెప్పగలిగారు, ఉపయోగించారు. ఒకరు ఒక జోక్ చెప్తాను వినండి అని ఇలా అన్నారు. ఇతిహాస పురాణాలు చెప్పే పౌరాణికులు ఒకరిని ఆర్యభట్టు చెప్పకముందే శూన్యం అంటే సున్నాను ఇతిహాస పురాణాల్లో ఎలా ఉపయోగించగలిగారు అని అడిగాను. దానికి ఆయన జవాబు చెప్పలేకపోయారు. అయితే ఇదంతా ఉత్త కట్టుకథ మాత్రమే కదా అని పగలబడి నవ్వారు. నిజంగా ఆయన చెప్పిందే పెద్ద జోక్. ఎందుకంటే ఆర్యభట్టు కనిపెట్టాడు, భాస్కరాచార్యుడు కనిపెట్టాడు, పింగళి అనేవాడు కనిపెట్టాడు. ఇలా అనేక రకాల విషయాలు వింటున్నాం. ఆర్యభట్టు అంటే క్రీస్తు శకం 475 ప్రాంతాల్లో జీవించినవాడు అని చరిత్రలో చూస్తున్నాం. దశ అంటే 10, శత అంటే 100, సహస్రం అంటే 1000. ఇవన్నీ త్రేతాయుగంలో కనిపెట్టబడిందా, ద్వాపరయుగంలో కనిపెట్టబడిందా అని మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు. వేదం అనాది. వేదాల్లోనే ఈ లెక్కలన్నీ ఉన్నాయి. వేదాల్లో ఉన్న మంత్రాల్లో దీని గురించి ప్రస్తావన ఉంది. ఆ కాలంలోనే 10, 100, 1000 అనే సంఖ్యలు ఉన్నాయి. ఇవి కొత్తవి కావు. మరి ఏం కనిపెట్టారు అంటే మన భారతదేశంలో ఆర్యభట్టు కాలంలోనూ ఇతరుల కాలంలోనూ 0 అనే దాన్ని రాసే విధానాన్ని కొత్తగా ఆవిష్కరించారు. పాతకాలంలో 0 అనేది ఇప్పుడు మనం రాస్తున్నట్టుగా గుండ్రగా కాకుండా కొంచెం సంఖ్య మధ్య గ్యాప్ ఇచ్చి దాన్ని 0గా లెక్కగట్టి ఉండొచ్చు. ఆర్యభట్టు కాలంలో దానికి ఒక రూపాన్ని ఇచ్చారు. గుండ్రగా రాస్తే అది 0 అన్న రూపాన్ని ఆవిష్కరించి ఉండవచ్చు. సంఖ్యను రాసే విధానంలో ఆయన ఒక కొత్త పద్ధతిని ప్రవేశపెట్టారు.
రామాయణ శ్లోకాలు అతి ప్రాచీనం అని పరిశోధకుల అభిప్రాయం. అలాగే మహాభారత శ్లోకాల మీద కూడా అనేక పరిశోధనలు చేసి ఇవి సుమారు 5000 సంవత్సరాల నాటివి అని అంగీకరిస్తున్నారు. 5000 సంవత్సరాల క్రితం ఈ మహాభారత యుద్ధం జరిగిందని చెప్తున్నారు. దాంట్లో దశ, శత, సహస్ర అనే సంఖ్యలు మాటలు లేవా? ఉన్నాయి. రథబలం, ఏనుగు బలం, అశ్వబలం, కాల్బలం ఇంతెంత ఉంది అని చెప్పినప్పుడు ఈ సంఖ్యలన్నీ ఉపయోగించారు కదా. ఇవన్నీ ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్స్. సున్నాను రాసే విధానం మారి ఉండొచ్చు, అంతవరకే తప్ప ఆ సంఖ్యలు, ఆ అంకెలు మునిపే పరిచయం, సున్నా మునిపే తెలిసిందే, కొత్తది కాదు. రాసే విధానం మాత్రమే మారింది. ఈ కాలంలో రాసే విధానం 1 2 3 4 5 6 7 8 9 10 అనేది కొత్త కాదు. అష్టోత్తర సహస్రనామావళి అంటాం, నవరసాలు అంటారు, దశావతారాలు అంటారు. విష్ణు సహస్రనామంలో 1000 నామాలు ఉన్నాయి. విష్ణు సహస్రనామం చెప్పింది ఎవరు? భీష్ముడు. ఆయనకు 1000 అంటే తెలీదా? తెలుసు. అందుకని దీన్ని కొత్తగా ఆర్యభట్టు కనిపెట్టలేదు, అది ఎప్పుడో ఉంది. కాకపోతే ఆయన రాసే విధానాన్ని కనిపెట్టాడు. గణితంలో పై అంటారు, అది ఒక సర్కిల్ వైశాల్యం కనిపెట్టడానికి ఉపయోగిస్తారు. పై అంటే 3.14 అని దాన్ని ఎంత ఎగ్జాక్ట్గా కనిపెట్టవచ్చో అంత ఎగ్జాక్ట్గా ఆర్యభట్టు కనిపెట్టారు. ఒక సర్కిల్ వైశాల్యం తెలుసుకోవడానికి ఈ సింబల్ ఉపకరిస్తుంది. ఇది కొత్త కాదు. 3.1 అనేది కూడా కొత్త కాదు. 3.14 అని పై వాల్యూ కనిపెట్టి ఆ సంఖ్య వాల్యూ ఎంత అని కనుక్కుంటారు. దీన్ని మ్యాథమెటిక్స్లో కనుక్కోగలుగుతారు. ఇది తప్ప కొత్తగా కనుక్కోవడం సాధ్యం కాదు. దశ, శత, సహస్ర, కోటి, 10 కోట్లు వాటి లక్షణాలు, ఆ పదాలు ఇవన్నీ అతి ప్రాచీన కాలం నుంచి వస్తున్నవే. రాసే విధానంలో మాత్రమే మార్పు వచ్చింది. దాన్ని మనం గ్రహించాలి. జై శ్రీమన్నారాయణ.